ఏ ఏమమ్మా రాంబండే చింతలేనట.
ఏం చేస్తావు మరి, పని లేదు పాటలేదు, ఊకొచ్చి పండుకునేనే.
అవులే మరి నీ మగం పని చేసే మగం అయితే కదా నీకు పని నీకే. ఆ సర్లే గాని మరి తోటెట్టుంది మమ్మీ చెత్తు.
యా మిరప తోటలో పోతారా, కెన్న ముడత దోమ వచ్చి కెన్న నాశనం అయిపోయేదే.
నువ్వే ఆ మందులు కొట్టిటివో.
నానేం స్పెషల్, అందరు కొట్టేట్టు కొట్టానప్ప.
అట్లానా? మొన్న అదో తమ ఆడు కొట్టినట్ట, కొట్టినప్పుడు నుంచి చేను బాగుందట చూడు మామ.
అట్లనా? యాది కొట్టాడు అడుగుదాం పాసి ఫెయి. లే తమగా, యా మందు కొట్టేటి చేనుకి ఇంత బాగాదే.
సొప్పని సొప్ప మామ, ఒకటి ఏ బాధపడతాడు ఈ మంచి.
మన దానికల్లా ఆత్రంగా అడగల అన్న మీరు. గా ఈ వేసుడు కొట్టిస్తున్నాను German organics వారి జర్మన్ ఫైటర్ మెగా ఆర్వి.
అట్లనా? ఏమిటికి ఏమిటి పని చేస్తావు చెవి?
ఏ అన్నిటికి బాగా పనిచేస్తుంది ఇది. తెల్లదోమ, పచ్చదోమ, పై ముడత, కింది ముడత, నల్లి కూడా పోతది. అంతేకాకుండా ఈ రెండింటితో పాటు రీసెట్ పౌడర్ కూడా కొట్టుకుంటే పూత బాగా వచ్చి సైడ్ కొమ్మలు ఇంకా బాగా వస్తాయి.
అట్లానా? మరి ఆడ దొరుకుతుంది మామ ఇది?
మీకు దగ్గరలో ఆ ఫర్టిలైజర్ షాప్ ఉంటే ఆ షాప్ లో దొరుకుతాయి. ఒకవేళ దొరకకపోతే పైన కనిపించే నంబర్లకు ఫోన్ చేయి, వాళ్ళే చెప్తారు.
అట్లనా? సరే ఫే, మేము తెచ్చుకుంటాం.